పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909. ప్రపంచ టీబీ దినోత్సవ అవగాహన ర్యాలీ వివరాల్లోకి వెళ్తే, పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల నిమ్మలపాలెం సచివాలయంలో గల ఓపీ జిందాల్ భారతీయ విద్యా మందిర్లో ప్రపంచ టీబీ వ్యాధి వారోత్సవాల్లో భాగంగా వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆదేశాల మేరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రిన్సిపాల్ పివిఎస్ఎస్ విశ్వనాథం ఆధ్వర్యంలో విద్యార్థులకి టీబీ వ్యాధిపై అవగాహన కల్పించినట్లు హెల్త్ అసిస్టెంట్ సత్యారావు తెలిపారు. 2 వారాల మించి దగ్గు, జ్వరం, బరువు తగ్గడం, ఆకలి మందగించడం, కఫం ద్వారా రక్తపు జీరలు పడడం వంటి లక్షణాలు కనబడితే టీబీ కావచ్చునని అన్నారు. టీబీ వ్యాధి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు గాలి తుంపరల ద్వారా ఒకరి నుండి మరొకరికి వ్యాప్తి చెందుతుందని తెలిపారు. 2025 చివరి నాటికి టీబీని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. సమాజంలో టీబీని అంతం చేయడమే మనందరి బాధ్యతని తెలిపారు. టీబీ అంతం మనందరి పంతం అని, క్షయ వ్యాధిని నిర్మూలిద్దాం, ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేద్దాం, 2 వారాల మించి దగ్గు టీబీ కావచ్చు అని నినాదాలు చేస్తూ టీబీ హరేగా దేశ్ జితేగా అని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో health assistant Satyarao, ANM Lakshmi, ASHA worker Swapna, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
టీబీ వ్యాధి నిర్మూలన మనందరి బాధ్యత. టీబీ వ్యాధి నిర్మూలన మనందరి బాధ్యత. 2 వారాల మించి దగ్గు టీబీ కావచ్చు. 2 వారాల మించి దగ్గు టీబీ కావచ్చు. మన పంతం టీబీ అంతం. క్షయవ్యాధి నిర్మూలిద్దాం. ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేద్దాం. క్షయవ్యాధి నిర్మూల
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.